మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుడు ఎవరో తెలుసా? కృపానిధి, కనికర సంపూర్ణుడు. ఆయన ఎన్నైనా కార్యం చేయగలిగిన వాడు. ఆయన నీ పట్ల కార్యం చేయాలని ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటాడు. కనుక నీ వ్యక్తిగత జీవితంలో నీ కుటుంబానికి అవసరమైంది ఒకటి చాలా ముఖ్యమైనది ఉంది. దాని పేరే సమాధానం. సరుకుంటుంది, కన్న బిడ్డలు ఉంటారు, కట్టుకున్న వాళ్ళు ఉంటారు, నీతో నడిచేవాళ్ళు ఉంటారు. కానీ ఇన్ని ఉన్నా, కొండ మీద కోతిని దించే సొమ్మున్నా, ఒంట్లో ఓపికన్నా సమాధానం తేలవుగా. సమాధానం లేకపోతే ఆ ఇల్లు నరకమేగా. అందుకే మన దేవుడు ఎవరో తెలుసా? నీకు సమాధానం కలుగు చేయాలని ఇష్టపడే దేవుడు. బైబిల్ లేఖనంలో ఆ వాక్యం చాలా తేటగా ఉంది. దినవృత్తాంతాల మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో నీకు సమాధానము కలుగునగాక. మత్తయి సువార్తలో చూడండి, మార్కు సువార్తలో చూడండి, యోహాను సువార్తలో చూడండి, ఆయన ఏమంటాడు? మీకు సమాధానం కలుగునగాక. అంటే ఇంటికి సమాధానం, గుండెకు సమాధానం ఉంటే ఆ ఇల్లు స్వర్గసీమలాగా, ఓ రకం చిన్న పరలోకంలాగా కనిపిస్తుంది. కానీ చాలాసార్లు మనం వీటన్నిటిలో ముఖ్యమైన దాన్ని వదిలిపెట్టి మిగతా విషయాలను జాగ్రత్త పడతాం. సొమ్ము ఉంటే, బండి ఉంటే, మంచి ఆరోగ్యం ఉంటే ఈ కొలతలతో చూస్తాం. కానీ నీకు సమాధానం చాలా అవసరమైంది. సమాధానం ఉంటే దేహానికి ఆరోగ్యం, నెమ్మది ఉంటుంది. ఎప్పుడు కలుగుతుంది? ఒకవేళ దొరికేదైతే మనం కొనగలం, కానీ దొరకదుగా. బైబిల్లో చక్కని మాట రాశాడు, నీవు దేవుని మందిరమునకు పోతే ఆయన దేవుని మందిరంలో ఆయన సన్నిధిలో నీతో మాట్లాడతాడు. తన సన్నిధి కాంతి నీ మీద ప్రకాశింపచేస్తాడు, ఉదయింపచేస్తాడు. బైబిల్లో ఉందిగా. ఆ తర్వాత వాళ్ళని ఆశీర్వదించి సమాధానంతో నింపుతాను అనే మాట కూడా బైబిల్లో రాయబడింది. మీరు చాలాసార్లు ఆ మాట వినుంటారుగా. ఇరవై తొమ్మిదో కీర్తనలో కూడా ఆయన తన ప్రజలకు సమాధానం కలుగ చేసి ఆశీర్వదిస్తాడు. అంటే ఆశీర్వాదం, సమాధానం కలిసి నడవాల్సినవే. మరి ఈ రోజున ఆశీర్వాదం కొరకే చూసి సమాధానం వదులుకుంటే అంటే నీ జీవితంలో గుర్రం లేకుండా బండితో నడిచినట్టేగా. ఒక క్షణం ఆగండి, ఆలోచించండి. వ్యక్తిగత నిర్ణయాలకు, తొందరపాటు నిర్ణయాలకు ముందుకు దూకక ఆగి, నా దేవుని సన్నిధిలో కదా సమాధానం దొరికేది, అక్కడికి నేను వెళితే కదా ఆయన ముఖకాంతి నా మీద పడేది. మరి జీవం కలిగిన దేవుని మందిరంలోకి నేను వెళ్లకుండా, ఆయన ఆరాధన చేయకుండా, ఆయన వైపు చూడకుండా ఆయన కాంతి నా మీద పడుతుంది, ఆయన సన్నిధి కాంతిలో సమాధాన సంతోషం దొరుకుతుందని నేను అనుకోవటమైనా ఎక్కడైనా వెతకడమైనా వెర్రితనంగా ఉంటుందిగా.
మీ అందరికీ సేవకుడిగా చెబుతున్నా, అనేక మంది ఈ రోజున దేవుని మందిరంలోకి వెళ్ళి మనసారా ఆరాధన చేస్తున్నారు. వేవేల ప్రజలు ఆశీర్వదించబడుతున్నారు. కొన్ని కుటుంబాలు కన్నీళ్లతో ఉంటాయి. అయ్యో, అందరిలాగా మందిరానికి వెళ్ళలేకపోతున్నామే, అందరిలాగా ప్రజల మధ్యలో ఆరాధన చేసుకోలేకపోతున్నామే, అవకాశం లేక పరిస్థితుల ప్రభావం వల్ల వాడు ఎంత కన్నీళ్లతో విలవిలలాడుతూ రేడియోలో వచ్చిన లేకపోతే టీవీలో వచ్చిన వాక్యాన్ని విని, గదిలో ఉన్న దేవుని సన్నిధి వాక్యం చదువుకుని ప్రార్థనలు చేస్తూ అయ్యో సన్నిధికి వెళ్ళలేకపోయాననే బాధతో ఎంతమంది కుములుతున్నారు. కానీ మీకు దేవుడు కృపించాడుగా, బిడ్డా పాపతో ఆయన గుమ్ములు అడుగుపెట్టే అవకాశం కలిగిందిగా. దేవుడిచ్చిన తరుణాన్ని పోగొట్టుకోబాకండి. మీరు ఆయన సన్నిధికి వెళితే సంఖ్యాకాండం ఆరు ఇరవై ఆరులో రాసినట్లుగా తన సన్నిధి కాంతి మీ మీద ఉదయింప చేస్తాడు. చేయటమే కాదు, అద్భుతం చేస్తాడు. ఆశీర్వాదమైన, నెమ్మదైన, క్షేమమైన ఆయన వెలుగు పడితే చాలండి. ఆయన సమాధానాన్ని పంచితే చాలు, నీ పరిస్థితులన్నీ చక్కబడతాయి. అట్టి కృప మీరు పొందితే మీ మనుగడ దీవెనకరంగా ఉంటుంది అని బైబిల్ వాక్యం చెబుతుంటే దావీదు మహాశయుడు అంటాడు, ఆహా, దేవుని మందిరానికి వెళ్ళి ఎంతకాలం అయ్యింది, దేవుని మందిరానికి నేను జనులను నడిపించిన రోజులు గుర్తొస్తున్నాయే, నా దేవుని మందిరంలో నేను నాటిన ఒలివ మొక్కవలే ఉండాలి అంటూ తాను చేసిన ప్రార్థనలు గుర్తు రావడంలా తప్పకుండా అట్టి ఘనకార్యం మీ జీవితంలో జరిగి సమాధానం చేత దీవెనకరంగా నడిపించబడుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ సమాధానం పొందిన కుటుంబాలుగా వర్ధిల్లాలి. అట్టి బలమైన కార్యాలు చేసి మీరు మహిమ పొంది సమాధాన సంతోషంతో బిడ్డ పాపతో ఆరాధన దీవెనల చేత అద్భుతమైన అదృశ్య హస్తము ద్వారా ఆ బిడ్డలు దీవించబడి ఆశీర్వాదకరంగా రక్షణ భాగ్యంలో నడిపించండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.